Praise the Lord. దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ప్రేమైనటువంటి దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుడు మనల్ని ప్రేమించి మరొక నూతన దినము, నూతన వీక్, సోమవార దినాన్ని ప్రభు మనకిచ్చినందుకు దేవుని స్తుతిద్దాం. హల్లెలూయా. అద్భుతంగా గడిచిన వారమంతా కాచి కాపాడి మరి నిన్నటి దినాన పునరుద్ధానపు పండుగ జరిపించుకొని, పునరుద్ధానపు ఆరాధన జరిపించుకొని, ప్రభు శరీరంలోనూ ప్రభు రక్తంలో పాలిపంపులు పొంది ఆయన మహాకృప మనకు అనుగ్రహించి నూతన దినము, నూతన వారము మనకు అనుగ్రహించాడు. ఈ వారమంతా దేవుడు మనకు తోడుగా ఉండి ఆయన బలమునిచ్చి, శక్తినిచ్చి, ఆయన నూతన బలముతో క్షేమాభివృద్ధి కలుగు చేసి నడిపించాలని, ఆయన ఆలోచనిచ్చి నడిపించాలని, ఆయన మన చేయి పట్టుకొని మనందరి చేయి పట్టుకొని నడిపించాలని కోరుకుంటూ రండి ప్రియాదైవ జన్మ, ఈ దినం కొరకు సిద్ధపరచబడిన ఒక వాక్యం చదువుకొని క్లుప్తంగా దైవ ధ్యానం చేద్దాం. మనం చదువుకుంటున్నటువంటి వాక్య పాఠము కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక పదకొండు అధ్యాయము ఇరవై ఏడో వచనాన్ని మనము చదువుకుందాం. కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక, ఒక నిమిషం ఒక నిమిషం యోహాను సువార్త యోహాను సువార్త ఆరో అధ్యాయము యాభై ఏడో వచనాన్ని చదువుకుందాం. యోహాను సువార్త ఆరో అధ్యాయము యాభై ఏడో వచనంలో మనము ధ్యానం చేస్తున్నటువంటి వాక్య భాగం యాభై ఏడో వచనంలో, జీవము గల తండ్రి నన్ను పంపిన గనుక నేను తండ్రి మూలముగా జీవించున్నట్లు నన్ను తినువాడు నా మూలముగా జీవించును. ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమగల తండ్రి, స్తోత్రాలు. చదవబడిన వాక్యం విరిచి నాకు మాకు వడ్డించి నాతో మాతో మాట్లాడి, అయ్యా నీ శరీరముల గురించి నీ రక్తముల గురించి ధ్యానం చేస్తున్నాం, స్పష్టంగా వివరించి మహిమ పొందమని యేసునామములో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. క్రీస్తు ప్రభునందు నాకు అత్యంత ప్రేమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, మనము చదువుకున్న వాక్య భాగం నుండి కొన్ని విషయాలను స్పష్టంగా మనం గమనిస్తే, మనము నిన్నటి దినాన కొన్ని విషయాలు ధ్యానం చేస్తూ వస్తున్నాం. ఏం ధ్యానం చేశామంటే, యేసు ప్రభు శరీరము, ప్రభురాత్రి భోజనము భుజించే ఈ కార్యక్రమంలో ఆరు ఆశీర్వాదాలు ఉన్నాయి అని మనము ధ్యానం చేస్తూ ఒక మూడు అంశాలను మనం ధ్యానం చేస్తూ వచ్చాము. ఆ మూడో అంశంలో ఆ మూడో అంశం ఏమిటంటే, మనము లేఖనానుసారమైనటువంటి ఈ పద్ధతిని పాటించాలంటూ ఆ మూడో ఆశీర్వాదము నుంచి మళ్ళీ ఒకసారి ఈరోజు మరొక రెండు అంశాలను మనం ధ్యానం చేయడానికి ఇష్టపడుతున్నాం. ప్రభురాత్రి భోజనములో ఎడతెగకుండా పాలు పొందాలి. ప్రభురాత్రి భోజనంలో క్రమము తప్పకుండా పాలు పొందేవారు మాత్రమే నీతిమంతుల పునరుద్ధానంలో పాలు పొందుతారు. ఇది ప్రభురాత్రి భోజనములో విశ్వాసి కలిగే ఒక బలమైనటువంటి ఆశీర్వాదము. ప్రభురాత్రి సంస్కరణ ద్వారా విశ్వాసికి కలిగే మూడవ మేలు అని మనము ధ్యానం చేసి వచ్చాం. మూడో మేలు ఏంటంటే నీతిమంతుల పునరుద్ధానంలో పాలిపంపులు పొందాలి అని నిన్నటి దినాన్ని మనం ధ్యానం చేశాం. అయితే మరి కాస్త ముందుకెళ్తే మనం చదువుకున్నటువంటి ఈ వాక్య భాగంలో అక్కడ రాయబడినటువంటి మాట, ప్రభురాత్రి భోజనంలో పాలు పొందుట ద్వారా విశ్వాసికి మరొక మహత్తరమైనటువంటి మేలు కూడా కలుగుతుంది. ఇది నాలుగో మేలు. నన్ను తినువాడు నా మూలముగా జీవించును అన్నాడు మన ప్రభు అయినటువంటి Yesukreesthu ప్రభువారు. నన్ను తినువాడు నా మూలముగా జీవించును అన్నాడు. యేసు మూలముగా మనము జీవించటం అంటే ఏమిటి? అసలు యేసు మూలంగా జీవించటం అంటే ఆ మాటకు అర్థము మనం జాగ్రత్తగా ఆలోచించి అర్థం చేసుకుంటే మనకు అర్థమవుతుంది. యేసు మూలంగా జీవించటం అంటే మనకు మనకు అది స్పష్టంగా తెలియాలంటే ఆ వచనాన్ని మనం పూర్తిగా చదవాలి. ఆ వచనంలో ఉన్నటువంటి యేసు పలికినటువంటి మాటలు అక్షరాల ఇవి: జీవము కలిగిన తండ్రి నన్ను పంపెను గనుక నేను తండ్రి మూలముగా జీవించున్నట్లు నన్ను తినువాడు నా మూలముగా జీవించును. నేను తండ్రి మూలముగా జీవిస్తున్నాను. చాలా జాగ్రత్తగా మనం గమనించాలి దైవజనాంగమ. తండ్రి మూలముగా యేసు ప్రభు జీవిస్తున్నప్పుడు ఎవరైతే యేసు ప్రభుని తింటారో యేసు ప్రభు మూలంగా జీవిస్తారు అని అక్కడ మనకు లేఖనములో మనం చదువుకున్నటువంటి మాట ఏముంది లేఖనంలో? ఆరో అధ్యాయం యోహాను సువార్త యాభై ఏడవ వచనంలో, జీవము కలిగిన తండ్రి నన్ను పంపెను గనుక తండ్రి మూలముగా నేను జీవించున్నట్లు నన్ను తినువాడు నా మూలముగా జీవించును. దేవునికి స్తోత్రం కలుగును గాక. Yesukreesthu శరీరము తినేవారు యేసుక్రీస్తు శరీర మూలముగా జీవించి యేసుక్రీస్తుకు సాక్షిగా ఉండటానికి యేసు ప్రభు చేసినటువంటి ఆ పని. దేవునికి స్తోత్రం కలుగునుగాక. యేసుక్రీస్తు శరీరధారిగా ఈ లోకములో జీవించిన దినాలలో ఆయన ఇతర మనుషులందరికంటే ఉన్నతమైనటువంటి జీవితము జీవించాడు. ఆయన పాపులలో చేరక ప్రత్యేకముగా ఉన్నాడని లేఖనం మనకు సాక్ష్యం ఇస్తుంది కదా. ఆయన గుణలక్షణాలను వివరించి రాయాలంటే మనకు చాలా మనకు ఆ ధ్యానం చేయాలన్నా ఎంతో టైం పడుతుంది ప్రియాదయ జన్మ. ఆయన గుణ లక్షణాలు, ఆయన సుగుణాలు, ఆయన మంచి లక్షణాలు, ఆయన శరీర శరీరధారిగా జీవించినప్పుడు ఆ లక్షణాలన్నీ వివరించాలంటే ఎంత సమయమైనా పడుతుంది, ఎంత మరి అసలు వివరించలేము, వర్ణించలేము అనేది మనం జ్ఞాపకం చేసుకోవాలి. అటువంటి ఆ మహత్తరమైనటువంటి జీవితము ఆయన ఎలా జీవించగలిగాడు? ఆయన ఈ లోకంలో ఈ ఈ బస్టు పట్టబడేటువంటి లోకంలో, ఈ సాతాను పరిపాలన, సాతాను అధికారం ఉన్నటువంటి లోకంలో, ఈ లోకమంతా దుష్టుని చేతిలో ఉంది, దుష్టుని మీద పడి ఉంది అని మనము యోహాను పత్రిక మొదటి పత్రిక ఐదో అధ్యాయము పంతొమ్మిదో వచనంలో చదువుకుంటూ వస్తున్నాం కదా. దుష్టుని యందు పడి ఉన్నటువంటి లోకంలో మరి యేసు ప్రభు అద్భుతంగా జీవితాన్ని కొనసాగించి, ఏమండి దీ ఆ జీవితాన్ని కొనసాగించే కారణం ఏమిటి? అంతటి శక్తి ఆయనకు ఎక్కడి నుంచి వచ్చింది అంటే ఆయన ఇస్తున్న సాక్ష్యం ఏంటంటే తండ్రి మూలముగా అన్నాడు. ఆయన దేవుడు గనుక, దేవుని కుమారుడు గనుక ఆయన అద్భుతంగా ఏమండి ఆయన జీవించగలడు. మనము మనుషులం గనక మానవరీత్యా మనం జీవించలేము, ఎలాగ సాధ్యమైందని చాలామంది అనుకుంటూ ఉంటారు. అయితే దానికి అపోస్తుడైనటువంటి పౌలు సాక్ష్యమిస్తూ ఇక్కడ ఫిలిప్పీ పత్రిక రెండో అధ్యాయంలో ఒక మాటను సెలవిస్తున్నాడు. ఫిలిప్పీ పత్రిక రెండో అధ్యాయం లేఖనం సెలవిస్తుంది ఏంటంటే, స్పష్టంగా లేఖనం తెలియచేస్తుంది ఏంటి తెలుసా? ఏమని తెలియజేస్తుంది తెలుసా? తన్ను తాను రిక్తునిగా చేసుకుని అంటున్నాడు. ఏమంటున్నాడు? ఏమన్నాడంటే ఆయన మనిషి రూపములో, చూడండి ఒక మాట, అక్కడ ఉన్నటువంటి మాట ఏంటంటే మనుషుని పోలికగా పుట్టి, చూడండి, మనుషుని పోలికగా పుట్టి దాసుని స్వరూపము ధరించుకొని తన్ను తాను రిక్తునిగా చేసుకొనెను. దాసుని స్వరూపం ధరించుకొని తన్ను తాను రిక్తునిగా చేసుకున్నాడు. అంటే అర్థం ఏంటంటే, ఒక పాత్రలో నీళ్ళుంటే ఆ పాత్రను బొమ్మలు ఇస్తే కుమ్మరి నీళ్ళన్నీ ఎలాగ ఒలికిపోతాయో అంతగా తన దైవత్వాన్ని, దైవత్వ గుణ లక్షణాలను ఆ పరలోకములో ఆయన పూర్తిగా కుమ్మరించి భూలోకానికి దిగి వచ్చాడు అనే విషయము మనకు లేఖనము స్పష్టంగా సాక్ష్యం ఇస్తున్నటువంటి విషయము మనం గమనించాలి. ప్రియ దైవజనమ, లూకా సువార్తలో ఒక మాట మనం గమనిస్తే, లూకా సువార్తలో చూస్తే పద్దెనిమిది అధ్యాయంలో అక్కడ ఒక మాట మనం చూడగలం. పద్దెనిమిదో అధ్యాయము పద్దెనిమిదో వచనంలో అక్కడ ఏమని మనకు కనిపిస్తుందంటే, ఒక అధికారి ఆయనను చూసి, సద్బోధకుడా, నిత్య జీవమునకు వారసుడగుటకు మేమేమి చేయవలనని ఆయనను అడుగగా, అందుకు యేసు, నేను సత్పురుషుడినని ఎలా చెప్పుచున్నావు? దేవుడొక్కడే తప్ప మరి ఎవడనూ సత్పురుషుడు కాడు. దేవునికి స్తోత్రం కలుగును. అంటే నేను సత్పురుషుణ్ణి సద్బోధకుని ఎలా చెప్పుతున్నావు? దేవుడు ఒక్కడే. ఎందుకు ఈ మాట వాడుతున్నాడు Yesukreesthu ప్రభు అంటే? ఎందుకు వాడాడు తెలుసా ఈ మాట? యేసు ప్రభు వారు ఆయన సమస్తము తండ్రి దగ్గర విడిచిపెట్టి, దైవ లక్షణాలన్నీ దైవశక్తిని అంత విడిచిపెట్టి ఖాళీగా వచ్చాడు కాబట్టి ఈ మాటను అక్కడ స్పష్టంగా తెలియచేస్తున్నటువంటి విషయము మనం గమనించాలి దైవ జనాంగమా. ఇకపోతే యోహాను సువార్తలోనే ఒక మాటను మనము చూడగలం. యోహాను సువార్త పదిహేడవ అధ్యాయంలో మన ప్రభు అయిన Yesukreesthu ప్రభు వారు ప్రార్థన చేస్తూ ఐదవ వచనంలో ఏమంటున్నాడో ఒకసారి చూస్తే, తండ్రి, లోకము పుట్టక మునుపు నీ యందు నాకు ఏ మహిమ ఉండెనో ఆ మహిమతో నన్ను ఇప్పుడు నీ యందు మహిమపరచుము. దేవునికి స్తోత్రం కలుగును గాక. లోకం పుట్టక ముందు నీ యందు నాకు మహిమ ఉంది, శక్తి ఉంది, ఆ శక్తి నువ్వు నాకు దయచేయి అని క్షణక్షణము ప్రతి క్షణము దేవుని దగ్గర ఏం చేసేవాడు Yesukreesthu ప్రభు వారంటే, తండ్రి అయిన దేవుని దగ్గర మరి దైవత్వమును ఎంత మాత్రం విడిచిపెట్టకుండా పొందుతూ ఆయన ఏం చేసేవాడు తెలుసా? అద్భుతమైన జీవితాన్ని జీవిస్తూ కేవలము ఒక మానవుడిగా జీవించాడండి. ఆయన మానవుడిగా తప్ప దేవునిగా కాదండి. ఒక మానవంగా ఖాళీ వ్యక్తిగా జీవిస్తూ ఆ అది మొదట మన అది మనం మొదట స్పష్టంగా గ్రహించాలి. ఏ విషయం అంటే, దేవుడు మానవరీత్యా తన్ను తాను రిక్తునిగా చేసుకొని వచ్చి భూమి మీద జీవించి ప్రయాణం చేశాడనేది స్పష్టంగా గ్రహించాలి. కానీ లేదు ఆయన దైవత్వంతో జీవించాడని మనం అనుకోకూడదు. మరి ఎంత మాత్రమును ఏ మాత్రమును ఆయన దైవత్వాన్ని తీసుకొని రాకుండా సాధారణ మనిషిగా యేసు సాధారణ మనిషిగా జీవించి ఆయన జీవితాన్ని భూలోకంలో సాక్ష్యంగా ఉంచి ఆయన మాత్రమే మరి ఈ లోకంలో అద్భుతము జరిగించినటువంటి దేవుడు. ఏమండి, దేవుడు ఏం చేశాడంటే తండ్రి మూలముగా జీవించానని ఆ ప్రశ్నకు స్పష్టంగా జవాబిస్తున్నటువంటి విషయము జాగ్రత్తగా మనం వింటే అక్కడ ఆయన జీవించిన జీవితము తండ్రి మూలముగా జీవించుచున్నాను, హల్లెలూయా, తండ్రి మూలంగా జీవించుచున్నాను అని లేఖనము సాక్ష్యం ఇస్తుంది. ఇంకొక మాట చూస్తే అదే పద్నాలుగో అధ్యాయంలో యోహాను సువార్తలో పదో వచనంలో కూడా ఒక మాటను మనము చూడగలము. ప్రియ దైవజన్మ, యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయము పదవ వచనములో ఏముంది అంటే ఏముందంటే తండ్రి యందు నేనును నా యందు తండ్రి ఉన్నామని నీవు నమ్ముటలేదా? నేను నమ్ముటలేదా? నేను మీతో చెప్పుచున్న మాటలు నాయంతట నేను చెప్పుట లేదు. తండ్రి నాయందు నివసించు నివసించుచు తన క్రియలు చేయుచున్నాడు. తండ్రి నాయందు నివసించుచు తన క్రియలు చేయుచున్నాడు అని ఇక్కడ లేఖనములో స్పష్టంగా దేవుడు మనకు తెలియచేస్తున్నటువంటి, ఏమండి, పరిశుద్ధ లేఖనాలు తెలియచేస్తున్నటువంటి మాటలు ప్రియాదైవ జన్మ. కాబట్టి మనము ఏం ఎంత మాత్రము మన ఆధ్యాత్మిక జీవితంలో మనము విజయం సాధించాలంటే యేసు చెప్పిన మాటలు జాగ్రత్తగా వినాలి, యేసు పలికిన మాటలు అర్థం చేసుకోవాలి. యేసు యొక్క ఆ సాధారణ జీవితాన్ని ఏమండి, ఆ ఆధారభూతుడైనటువంటి ఆధ్యాత్మిక ఆ ఆ శక్తిని మనం ఏం చేయాలంటే ఆయన నడిచిన నడవడికను ఎప్పుడైతే మనము అవలంబిస్తామో, ఎప్పుడైతే మనం నేర్చుకుంటామో, ప్రతి విశ్వాసిలో యేసు ఎలాగైతే జీవించి చూపించాడో అది ఖచ్చితంగా మనము జీవించగలము అనేది లేఖనము యొక్క సాక్ష్యము. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి ఈ మూడు మేలుల తర్వాత నాలుగో మేలు ఏమిటి అని మనం జాగ్రత్తగా గమనిస్తే, ఈ నాలుగో మేలును చూస్తే యేసు మూలముగా జీవిస్తే జీవిస్తాడు. ఏమండి, యేసు మూలంగా జీవించాలంటే విశ్వాసి ఒక మర్మమైన రీతిలో క్రీస్తును భుజించి ఉంటే తప్ప మరి అతడు క్రీస్తులాగా జీవించలేడు, క్రీస్తు మూలంగా జీవించలేడు. ఎడతెగకుండా క్రీస్తు శరీరంలోను క్రీస్తు రక్తంలోను ఎప్పుడైతే జీవిస్తాడో క్రీస్తును భుజిస్తూ ఉంటాడు ఉంటాడు కనుక అతను ఏం చేస్తాడు తెలుసా? క్రీస్తు మూలంగా జీవిస్తూ, ఎప్పుడైతే విశ్వాసి క్రీస్తు మూలంగా జీవిస్తాడో అప్పుడు విశ్వాసిలో ప్రాచీన స్వభావము చచ్చిపోతుంది. క్రీస్తు మూలంగా జీవిస్తున్నప్పుడు, క్రీస్తును తింటున్నప్పుడు, క్రీస్తు గుణలక్షణాలను అవలంబి క్రీస్తు గుణ లక్షణాలను ఎప్పుడైతే ఆస్వాదించి తనలో చేర్చుకుంటాడో ఆ విశ్వాసిలో ప్రాచీన స్వభావము చచ్చిపోతుంది. ఆదాము సంబంధమైనటువంటి స్వభావము పూర్తిగా అంతరించిపోతుంది. అప్పుడు అతను ఏం చేస్తాడంటే భూమి మీద క్రీస్తు ప్రతినిధిగా జీవించగలుగుతాడు. ఇది ప్రభురాత్రి భోజనములో ప్రభురాత్రి భోజనం వలన మనకు కలిగే నాలుగో మేలు నాలుగో మేలు. ఈ నాలుగు ఆశీర్వాదాలు మనం పొందుకొని దీవించబడాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటున్నాడు. ఇంకా రెండు ఆశీర్వాదాలు, ఆరు చెప్పుకున్నాం కదా, ఇంకొక రెండు ఆశీర్వాదాలు ఉన్నాయి, అవి రేపు ధ్యానం చేద్దాము. కాబట్టి ప్రియ దైవజన్మ, ఇప్పుడు మళ్ళీ ఆరో అధ్యాయంలోకి వస్తే యోహాను సువార్తలోకి ఆ యాభై ఏడో వచనం చదువుకొని ప్రార్థన చేసుకుందాం. జీవము గల తండ్రి జీవము గల తండ్రి నన్ను పంపిన గనుక నేను తండ్రి మూలముగా జీవించున్నట్లు నన్ను తినివాడు నా మూలముగా జీవించును. యేసు ప్రభు తండ్రి మూలంగా జీవించాడు. యేసు ప్రభుని తినేవారు ఎవరి మూలంగా జీవిస్తారంటే యేసు ప్రభు మూలంగా జీవిస్తారు అని లేఖనము స్పష్టంగా తెలియచేస్తుంది. రండి ప్రియ దైవజనమ, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు ప్రేమగల తండ్రి, స్తోత్రాలు. ఇతబడిన వాక్యం ఫలింపచేసి అందరికీ అర్థమయ్యేలా కృప చూపించి మహిమ పొందమని మనం పాసానికి చేర్చుకోమని ఈ వారమంతా మీ సన్నిధి కాపుదలంచండి ప్రభువా. నీ బిడ్డలకు చక్కటి ఆలోచన ఇచ్చి నడిపించండి ప్రభువా. అయా అయా డెబ్బై మూడో కీర్తనలో మీరిచ్చిన సాక్ష్యం ప్రకారము తండ్రి నాయనా వారికి ఆలోచన చెప్పి చేపట్టి నడిపిస్తానన్నారు ప్రభువా. ఆలోచన చెప్పి చేపట్టి నడిపించి మహిమ పొందమని యేసునామములో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.